Hi friends, welcome to AH information. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, చెత్త పన్ను వసూలుకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశం అయితే జారీ చేశారండి. సో ఆ ఆదేశంలో ఏం చెప్పారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. నగరాలు, పట్టణాల్లో చెత్త పన్నును వసూలు చేయొద్దని సీఎం చంద్రబాబు ఆదేశించినట్లు సమాచారం. ఇటీవల పురపాలక శాఖపై సమీక్షలో ఈ అంశం చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. చెత్త పన్ను రద్దు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని, ఇకపై వసూలు చేయొద్దని అధికారులకు సూచించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. చెత్త తరలింపునకు అయ్యే ఖర్చును కార్పొరేషన్లు, మున్సిపాలిటీలే భరించాలని చెప్పినట్లు పేర్కొన్నాయి. సో రాష్ట్రంలో ఇక నుంచి నగరాలు, పట్టణాల్లో చెత్త పన్నును వసూలు చేయొద్దని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.